నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మనం ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామివారికి పూజ చేసుకుంటాం. కానీ ఇక్కడ చెప్పుకునే విధంగా దీపారాధన చేసుకుని ఆయనకి పూజ చేసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితాలు మనకు కలుగుతాయి. ఈ దీపారాధన పూజా విధానాన్ని చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఎప్పుడు చేయాలి, ఏ రకంగా చేయాలి, ఆ విషయాలన్నీ కూడా చెప్తానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు మొదటిసారిగా చూస్తుంటే కొత్త వాళ్ళు, మన ఛానల్లో అనేక సమస్యలకు తగ్గ మంచి మంచి పరిహారాలు, పూజలు ఉన్నాయి. ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకొని ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆన్లైన్ నోటిఫికేషన్ కూడా తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మనం విషయంకి వెళ్దాం. జాతక దోషాల వల్ల అనారోగ్యాలు చాలామందికి తెలియకుండానే వస్తూ ఉంటాయి. ఎలాంటి సమస్యలు కానివ్వండి, ఈ మంగళవారం రోజున ఈ పూజా దీపారాధన కనుక మీరు చేసుకుంటే మీకుండే సమస్యలు తగ్గుతాయి. వ్యాపారంలో ఎలాంటి సమస్యలు అనేటివి రాకుండా వ్యాపారం బాగా వెళుతుంది ముందుకి. విద్యా ఉద్యోగాలలో అనుకున్న విధంగా ముందుకెళ్లాలన్నా చాలామంది అడుగుతున్న మాట ఏంటంటే, మా మాట మా పిల్లలు వింటలేదండి, చెప్పిన మాట అసలు వింటలేదు, మొండిగా తయారైపోతున్నారు, చదువులో కూడా వినబడిపోతున్నారు, నిద్రలో పిల్లలు భయపడుతున్నారు, కలవరింతలతో నిద్ర పట్టక ఏడుస్తున్నారు. ఇలాంటి కారణాలు ఎవరికైతే ఉన్నాయో ఖచ్చితంగా చేసుకోవాల్సిన ఒక మంచి పరిహారం అండి. హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ అయితే మీకు కనపడుతుంది. హనుమంతుడికి ఈ రకంగా పూజ చేసుకుని దీపారాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మీరు మంగళవారం రోజున కానీ శనివారం రోజున కానీ చక్కగా ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని మీ పూజా మందిరంలోని ఈ పరిహారాన్ని మొదలు పెట్టచ్చు. లేదంటే ఒక మంచి ప్లేస్ చూసుకుని ఈ పూజను మొదలు పెట్టుకోవచ్చు. పెద్ద ఖర్చుతో కూడింది కాదండి, చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. ఎలా చేయాలనేది చెప్తాను. మీరు అనుకున్న రోజున మంగళవారమా లేదా శనివారం రోజున ఉదయాన్నే లేచిన తర్వాత ఆంజనేయ స్వామి వారి యొక్క చిత్రపటం తీసుకోండి. ఆంజనేయ స్వామి పర్వతంతో పాటు తోక ఉన్న చిత్రపటం పెట్టుకోవాలి ఇక్కడ ఈ పూజలో. లేకపోయినా పర్వాలేదండి, ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా చక్కగా పర్వత వాలాగ్రం వేసుకుని పూజ చేసుకోవచ్చు. వాలాగ్రం అంటే ఏం లేదండి, ఆంజనేయ స్వామి యొక్క తోకని వాలాగ్రం అని అంటారు. ఇక్కడ మనం పర్వత పూజతో పాటు వాలాగ్ర పూజతో పాటు అలానే ఒక పరిహార దీపారాధన కూడా చేసుకోబోతున్నాం. కాబట్టి మంచి ఫలితాలు ఉంటాయి. కొంతమంది మండలం పాటు అంటే నలభై రోజుల పాటు తోక పూజ కూడా చేస్తారు. అలా చేయడం వల్ల అనుకున్న పనులు సులువుగా జరుగుతాయని చెప్తారు. అయితే ఆ పూజలో ఆయన వాలాగ్ర పూజ అనేది చాలా విశిష్టమైంది. ఒక నలభై రోజుల పాటు నిష్టగా మీరు చేయదలుచుకుంటే గనక ఆంజనేయ స్వామి పర్వతంతో పట్టుకున్న తోకతో ఉన్న పటం పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. ఆడవారికి ఏదైనా ఆటంకం వస్తే ఐదు రోజుల పాటు వదిలేసి మిగతా రోజులు మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. అలా నలభై రోజుల తర్వాత చివరి రోజున ఉద్యాపన చెప్పుకొని స్వామివారికి తమలపాకులతోనూ సింధూరంతోనూ పూజ చేసి అన్నదానం చేసుకోవాలి.
అలా మండలం రోజుల పాటు వాలాగ్ర పూజ చేయడం అనేది జరుగుతుందండి. అలా చేయలేకపోయినా కానీ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న విధంగానైనా సరే మంగళవారం రోజున కానీ లేదంటే శనివారం రోజున కానీ కనీసం మీరు ఒక ఐదు మంగళవారాలు కానీ లేదా ఐదు శనివారాలు కానీ ఈ రకంగా పూజ చేసుకొని ఈ దీపారాధన పరిహారం చేసుకోండి. మీరు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. అలానే మీరు ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు ఏదైనా ఆటంకం వస్తే అలాంటి వాటిల్లో ఎలాంటి అడ్డంకులు రాకుండా సాఫీగా జరిగిపోతాయి. మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు మంగళవారమా శనివారమా అనుకున్నారో ఏదైతే మీరు డిసైడ్ చేసుకున్న ఆ రోజున మీరు ఉదయాన్నే లేచి చక్కగా తలంటు స్నానం చేసుకోండి. ఇక మీరు దేనికోసం చేస్తున్నారో దాన్ని మీ మనసులో ఒక సంకల్పం అనేది చెప్పుకొని మీరు పూజను స్టార్ట్ చేయండి. ఆంజనేయ స్వామివారి యొక్క చిత్రపటం ఉంటే చక్కగా పెట్టుకొని సింధూరం పెట్టండి. సింధూరం అంటే ఆయనకి ఎంతో ఇష్టమట, అందుకని సింధూరంతో బొట్లు పెట్టండి. ఆ ఫోటోలో ఆంజనేయ స్వామివారి యొక్క తోక ఉంటే కనుక అక్కడ కూడా సింధూరంతో బొట్లు పెట్టండి. పటాన్ని పూలతో చక్కగా అలంకరించండి. ఇక్కడితో పటానికి ఏ విధంగా అలంకరించుకోవాలో తెలుసుకుందాం. ఒకవేళ తోక లేకుండా ఉన్న ఆంజనేయ స్వామివారి యొక్క చిత్రపటం ఉన్నా కానీ చక్కగా అక్కడే పూజలో పెట్టుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ రకంగా ముగ్గును వేసుకోండి. ఒక ప్లైవుడ్ ఫ్లాంక్ మీద కానీ లేదంటే కార్డు బోర్డు మీద కానీ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ముగ్గు వేసుకోవచ్చు. అంతేగాని మీరు నేల మీద మాత్రం వేయకండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏదైనా దాని మీద మనం చక్కగా ఈ ముగ్గును వేసుకోవాలి. ఇది సంజీవని పర్వతంతో ఉన్న సంజీవని ముగ్గు. మీరు ఆంజనేయ స్వామివారికి సంబంధించిన చిత్రపటం చూసినా కానీ సంజీవని పర్వతాన్ని ఆంజనేయ స్వామివారు తీసుకొస్తున్నట్లుగా ఉన్న చిత్రపటాన్ని మీరు చూసే ఉంటారు, అదే అన్నమాట ఇది. కానీ ఇక్కడ పూజలో సంజీవన పర్వతం వేసుకుంటే మంచిదండి, అందుకని సంజీవన పర్వతం కూడా వేసుకోవాలి. ఈ సంజీవన పర్వతాన్ని అలానే తోకని మనం బియ్యపిండితో వేసుకోవచ్చు, లేదంటే పసుపుతో కూడా వేసుకోవచ్చు, లేదా గంధం పొడితో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ సంజీవన పర్వతాన్ని పసుపుతో వేస్తున్నానండి. దాని లోపల చిన్న చిన్న పర్వతాలుగా వేసుకొని గంధంతో బొట్టు పెట్టి సింధూరంతో అలంకరించుకోవాలి. సింధూరం అంటే ఆయనకి చాలా ప్రీతి, అందుకని కుంకుమతో కాకుండా సింధూరంతోనే బొట్లు పెట్టుకోవాలి. అయితే ఇక్కడ వాలాగ్ర పూజ కూడా చేసుకోవాలని మనం చెప్పుకున్నాం కాబట్టి తోక కూడా వేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ తోక దగ్గర కూడా కాస్త గంధం కూడా పెట్టండి. మీరు ముందుగా మీరు ఒక రెండు లైన్స్ గీసుకొని చిన్న పర్వతాలుగా వేసుకొని మళ్ళీ తగ్గించుకుంటూ నాలుగు పర్వతాలు, మూడు పర్వతాలు, తర్వాత రెండు పర్వతాలు, ఆ తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇలా మీరు తగ్గించుకుంటూ పర్వతం షేప్లో వచ్చేలా మీరు వేసుకోవాలి. దీనినే సంజీవని పర్వతం అని అంటారు. ఇక్కడ తోక పూజ కూడా చేసుకోవాలి కాబట్టి తోక కూడా వేసుకోవాలి. ఇక్కడ మనం పర్వత పూజతో పాటు వాలాగ్ర పూజ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇలా చేసుకుంటే కనుక ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం మీకు తొందరగా లభిస్తుంది. ఈ రకంగా పర్వత పూజతో పాటు వాలాగ్ర పూజతో పాటు దీపారాధన పరిహారం కూడా చేసుకుంటే మరీ మరీ మంచిదండి. వ్యాపారంలో చాలా నష్టాలు వస్తున్నాయని చాలామంది బాధపడే వాళ్ళు ఉంటారు కదండి. వారు కానీ శనిచర దృష్టి ఉన్నవారు, అంటే శని దోషాలతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి ప్రతి ఒక్క పనిలోనూ ఏదో ఒకటి ఆటంకం వస్తాయి, పనులు ముందుకెళ్ళవు, అలానే ఉండిపోతాయి. ఇలాంటి కొన్ని కొన్ని కారణాల వల్ల చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు కానీ ఇంకా ఏంటంటే కొందరు చిన్న పిల్లలు చక్కగా అన్నం తింటూనే ఉంటారు, కానీ ఎప్పుడు చూసినా పిల్లలు చాలా సన్నగా కనపడుతుంటారు, నీరసంగా అనిపిస్తూ ఉంటారు.
అసలు ఏమైందో అసలు తెలియక చాలామంది తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ఇప్పుడు చూడబోయే విధంగా దీపారాధన చేసుకుని పూజ చేసుకుంటే కనుక వాళ్ళ ఆరోగ్యం బాగుండి చక్కగా ఎదుగుతారు. ఇందాకే మనం చెప్పుకున్నాం కదండి, ఆంజనేయ స్వామివారి దగ్గర ఒక మంచి దీపారాధన పరిహారం చేసుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకున్నాం కదా. దానికని మీరు ఏం చేస్తారంటే మినప్పప్పు తీసుకోండి. పొట్టు మినప్పప్పు కాదు, మామూలు మినప్పప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోండి. మీరు రెండు ప్రమిదలతో దీపారాధన చేద్దామనుకుంటున్నారా, లేదంటే ఒక ప్రమిదను పెట్టి దీపారాధన చేద్దామనుకుంటున్నారా అంటే ఇక్కడ దీపారాధన పరిహారం విషయంలో మీరు రెండు దీపాలతో తీసి చేసుకోవచ్చు, లేదంటే ఒక ప్రమిద అయినా సరే పెట్టుకుని చేసుకోవచ్చు. మీరు డిసైడ్ చేసుకొని దానికి తగ్గట్టుగా మినపప్పుని జార్లో వేసుకొని పౌడర్ చేసుకోండి. కాస్త జల్లెడ పడితే స్మూత్గా వస్తుంది, లేదంటే కాస్త బరగ్గా ఉంటుంది పౌడర్. అందుకని కాస్త జల్లెడ పట్టండి. ఒక బౌల్లో పిండిని తీసుకొని దాంట్లో మంచి నీటిని అంటే శుద్ధమైన నీటిని వేసుకొని మినప్పిండి ప్రమిదిని తయారు చేసుకోండి. ఇక్కడ ఒకే ఒక్క ప్రమిది కోసం ఈ మాత్రం పిండిని తీసుకున్నానండి. మీరు రెండు చేయదలుచుకుంటే కాస్త ఎక్కువే తీసుకోండి. మినపప్పు కాస్త ధర ఎక్కువగా ఉంటుంది కదండి అని అంటారేమో, చిన్న ప్రమిదే చేసుకోండి, మరీ పెద్దది కాకుండా కాస్త చిన్నదే చేసుకోండి. ఇలా మీరు ఐదు వారాలకు తగ్గట్టుగా మినప్పిండి పౌడర్ని మీరు తయారు చేసి పెట్టుకోండి. ఈ దీపారాధన ఆంజనేయ స్వామి ముందు వెలిగించుకుంటే చాలా మంచి అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఇక్కడ ఆంజనేయ స్వామి పటం లేదు కదండి అని అంటారేమో, మీ దగ్గర ఆంజనేయ స్వామివారి యొక్క పటం లేకపోయినా కానీ ఈ విధంగా మీరు ముగ్గు వేసుకొని దీపారాధన చేసుకుంటే చాలండి, ఆయనకి దీపారాధన చేసినట్టే లెక్కొస్తుంది. అలానే మీరు ఈ రోజున సంజీవన పర్వత వాలాగ్రి పూజతో పాటు కుదిరితే కనుక ఆంజనేయ స్వామివారి దేవాలయానికి వెళ్ళండి. వెళ్ళి ఒక ఐదు ప్రదక్షిణాలు చేసుకోండి, చాలా చాలా మంచిదండి. అలా చేసుకుంటే కనుక మీకు దగ్గరలో ఆంజనేయ స్వామివారి యొక్క గుడి ఉంటే కనుక తప్పకుండా వెళ్ళండి వీలున్న వాళ్ళు. ఇక తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఇక్కడితో అయింది కదండి, ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి. ఇత్తడి అలాంటివి ఉంటాయి కదా, స్టీల్ కాకుండా చూసుకొని ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్కి పసుపు కుంకాలు చక్కగా పెట్టించుకోండి. తర్వాత మీరు ఏంటంటే ఇక్కడ ఒక పెద్ద ప్రమిది తీసుకోండి, వెడల్పాటి ఒక ప్రమిది తీసుకోండి. అంటే ఈ ప్రమిది మీద మనం చేసుకున్న మినప్పిండి ప్రమిద చక్కగా పెట్టేలా ఉండేలా ఒక ప్రమిది తీసుకోండి. లేదండి మా దగ్గర అంత ప్రమిద అంటారా, తమలపాకుని తీసుకోండి ప్రమిదికి బదులుగా. ఇక తీసుకున్న ప్రమిదికంతా చక్కగా పసుపు కుంకాలు పెట్టించుకోండి. ఇక దాని నిండుగా మీరు మినపగుళ్ళు వేసుకోండి. ఇక ఏదైతే మీరు మినప్పిండి ప్రమిదను తయారు చేసి పెట్టున్నారో ఆ ప్రమిద మీద అంటే సింధూరంలో కాస్త నీళ్లు కలిపి ఆ సింధూరంతో శ్రీరామ అని ఇయర్ బడ్తో కానీ లేదంటే పెయింట్ బ్రష్తో కానీ చక్కగా వేసుకోవచ్చు. శ్రీరామ అనే పేరును రాయాలి. మీకు కుదిరితే గనక మీ ఉంగరపు వేలుతో వేయండి. బాగా రావాలంటే ఇయర్ బడ్తో వేస్తే బాగొస్తుంది. శ్రీరామ అనే నామం వింటే ఆయన ఎంతో పొంగిపోతాడు. ఎక్కడైతే శ్రీరామ శ్రీరామ అని మనం పలుకుతామో ఆంజనేయ స్వామివారు వచ్చి అక్కడ కూర్చుండిపోతాడని చెప్తారు.
ఆంజనేయ స్వామివారు శివాంశ సంభూతుడని కూడా చెబుతారు. ఇలా మనం చేసుకుని పూజ చేసుకుంటే కనుక చాలా చాలా మంచి జరుగుతుందండి. మీరు ఐదు మంగళవారాలు కానీ లేదా ఐదు శనివారాల్లో కానీ ఇక్కడ మీరు చూస్తున్న విధంగా కనుక మీరు చేసుకుంటే మంచి ఫలితాలు కనబడతాయి. ఏ మంగళవారమైనా సరే, ఏ శనివారం రోజైనా సరే ఈ పూజని మీరు మొదలు పెట్టుకోవచ్చు. ఇంట్లో ఏదైనా దోషాలు ఉన్నా కానీ, అంటే ఏదో గాలి సోకింది, ఎక్కడికైనా వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో సరిగ్గా బాగోలేదు, ఏదో ఒకటి రావడము, ఇంట్లో చిడిచిడిగా ఉంది, ఇలాంటి కారణాలు కనిపించినా మంత్ర సంబంధమైన పీడలు ఏమైనా ఉన్నా కానీ తొలగిపోతాయి ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల. కొంతమందికి ఎన్ని మందులు ఇచ్చినా కానీ నయం కాదు, ఎంతమంది డాక్టర్లకు చూపించినా సరిగా నయం కాదు. వైద్యపరంగా నయం కాని వ్యాధులు ఉన్నవారు మంత్ర సంబంధమైన పీడలు, మంత్ర సంబంధమైన దోషాలు ఏమైనా ఉంటే గనక అవన్నీ కూడా పటాపంచలైపోతాయి ఈ పూజా పరిహారం చేసుకోవడం వల్ల. కొంతమంది పిల్లలు మొండితనంతో చాలా ఎక్కువగా ఉంటారు, చెప్పిన మాట వినరు, వినకపోవడం, అలానే చదువులో వెనకబడిపోవడం, ఇలాంటి కారణాలు ఎవరికైతే ఉన్నాయో మీరు కూడా చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. మీ నిత్య పూజలో ఏ రకంగా రెండు కుందులు పెట్టుకొని దీపారాధన చేసుకుంటారో అదే రోజున ఈ పరిహార దీపారాధన చేసేటప్పుడు కూడా రెండు కుందులు పెట్టుకొని దీపారాధన చేసుకోండి. దాంతో పాటుకుని ఈ మినప్పిండి దీపారాధన కూడా చేసుకోండి. ఈ మినప్పిండి ప్రమిదలో రెండేసి ఒత్తులు కానీ మూడేసి ఒత్తులు కానీ వేసుకొని నువ్వుల నూనెతో వేసుకొని దీపారాధన చేసుకోవాలి. ఆంజనేయ స్వామివారికి ఎంతో ప్రీతికరమైన అరటి పండ్లను కూడా నైవేద్యంగా పెట్టండి ఈ దీపారాధన దగ్గరే. ఆంజనేయ స్వామికి సంబంధించిన దండకాన్ని కూడా చదువుకోండి. ఈ రోజున అష్టోత్తరం కూడా చదువుకోండి. ఆయన నామాలను చక్కగా చదువుకుంటూ ఒక్కొక్క పువ్వుని మినప్పిండి ప్రమిద దగ్గర వేసుకుంటూ చేసుకోవాలి. లేదంటే ఫోటో దగ్గరైనా సరే చక్కగా వేసుకుంటూ పూజ చేసుకోవాలి. ఆంజనేయ స్వామి పూజలో ఏ పూలతోనైనా సరే పూజ చేసుకోవచ్చండి. తప్పనిసరిగా ఈ పూలనే పెట్టాలనేం లేదు, ఏ పూలతోనైనా సరే చేసుకోవచ్చు. తర్వాత మీరు అనుకోవచ్చు, మరి ఆ మినప్పప్పు ఆ మినప్పప్పు పిండి ప్రమిదని ఏం చేయాలి అని మీరు అడగచ్చు. అది కూడా చెప్తానండి. మీరు ప్రతి వారం ఇలా చేసుకునేటప్పుడు ఏం చేస్తారంటే దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ మినపప్పును తీసి ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటూ ఉండండి. అలా ఐదు వారాల పాటు మీరు బాక్స్లో వేసి పెట్టుకుంటూ ఉండండి. ప్రతి వారం కొత్త మినపప్పుని వాడుతూ ఉండాలి. ఇలా మీరు ఒక ఐదు వారాల పాటు చక్కగా బాక్స్లో వేసి పెట్టుకోండి. ఆరో వారంలో ఆ మినప్పప్పుతో ఏదైతే మీరు బాక్స్లో వేసి పెట్టారో ఆ మినప్పప్పుతో గారెలు తయారు చేసి స్వామివారికి నివేదన చేయాలి. మీరు ఐదు వారాలు అంటే ఐదు మంగళవారాలు కానివ్వండి, ఐదు శనివారాలు కానివ్వండి, మీరు సంకల్పం చేసుకున్న వారాలన్నీ కూడా పూర్తయినట్టు లెక్కకు వస్తుంది. మరి ఆ మినప్పిండి ప్రమిదని మీరు ఏం చేస్తారంటే ఆవుకు కానీ లేదంటే పారే నీటిలో కానీ నిమజ్జనం చేసేయండి. ఈ రకంగా ఒక ఐదు మంగళవారాలు లేదంటే ఐదు శనివారాలు ఈ రకంగా మీరు చేసుకున్నట్లయితే ఖచ్చితమైన ఫలితాలు కనపడతాయండి. ఏవైతే మీకు ఇబ్బందులు కలుగుతున్నాయో వాటి నుంచి మీరు బయటపడతారు. ఈ పూజా పరిహారాన్ని తక్కువగా చూడకండి, మంచి రిజల్ట్ని ఇస్తుంది. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పును మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మీరందరూ చేసి ఆంజనేయ స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవుతారని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ను ప్రతిరోజు చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.